ఓం గం గణపతయే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. అఖండమండలాకారం వ్యాప్తం येన చరాచరం తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. బ్రహ్మ విష్ణు శివాత్మక స్వరూపం శ్రీపాద శ్రీవల్లభ దిగంబరం శ్రీ నృసింహ సరస్వతి అవధూతం శ్రీ గురు దత్తాత్రేయం నమోస్తుతే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ యాభై ఒకటవ రోజున మనం యాభై ఒకటవ అధ్యాయంలో కలియుగములో మొదటి దత్త అవతారము అని చెప్పబడే శ్రీపాద శ్రీవల్లభ స్వామి మరియు రెండవ దత్త అవతారమైనటువంటి శ్రీగురుడు అని పిలువబడే శ్రీ గురు శ్రీ నృసింహ సరస్వతి స్వాముల వార్ల దివ్య భవ్య చరిత్రను శ్రీ గురు చరిత్ర కథాసార సంగ్రహ గ్రంథము ఆధారంగా శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వారు అనగా సత్యదత్త సాక్షరి అయినటువంటి టెంబే స్వామి వారు రచించినటువంటి గ్రంథమును ఆధారంగా ఈ యాభై ఒకటవ అధ్యాయంలో వారు మన యందు కృపా కటాక్షములతో అనుగ్రహించినటువంటి వారు తెలిపినటువంటి కథా కథాంశమును ఆధారంగా మనం ఈ రోజు తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ ఈ యాభై ఒకటవ అధ్యాయంలో ఉన్నటువంటి అంశములను ఇప్పుడు మనం తెలియజే తెలుసుకుంటున్నాం. అలా శ్రీగురుడు శిష్యులను పిలిచి, మా ఉనికి ఎందరికో తెలిసిపోయింది, మా యొక్క ఆశీస్సులతో యవనరాజు సుఖంగా ఉన్నాడని తెలిసి అధర్మపరులు కూడా మా యొక్క ఆశీస్సుల కోసం వస్తూ ఉన్నారు. ఇంకా మేము సాధకులకు, ధర్మవర్తనులకు, పశ్చాత్తప్త హృదయులకు మాత్రమే అందేలాగా మేము గుప్తంగా ఉండదలిచాం. అందుచేత ఇక్కడ నుంచి మేము శ్రీశైలం యాత్రకు వెళ్తున్నామని చెప్పారు శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామి వారు.
ఈ సంగతి తెలిసి చాలామంది భక్తులు ఆయన యొక్క దర్శనానికి వచ్చి ఎంతో ప్రాధేయపడి గాణగాపూర్లో ఉండేటువంటి శ్రీక్షేత్ర శ్రీ మఠంలోనే వారిని ఉండమని చెప్పి బహువిధములా ప్రార్థించారు. అప్పుడు శ్రీగురుడు శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు వారితో ఇలా అంటున్నారు, ఇంతటి ప్రేమతో నన్ను ఎన్నాళ్ళు కూడా సేవించినటువంటి మిమ్మల్ని అందరినీ కూడా విడిచి వెళ్తాను అని అనుకుంటున్నారా? మేము ఎప్పుడూ కూడా మా ఉనికి ఈ గాణగాపురంలోనే ఉంటూ ఈ సంగమంలోనే స్నానం చేస్తూ ప్రతిరోజు కూడా ఈ గాణగాపురంలో ఉండేటువంటి గ్రామంలో గుప్త రూపంలో భిక్ష చేస్తూ ఈ మఠంలోనే మా ఉనికితో మేము ఎప్పటికీ ఉంటాం, తథాస్తు అని ఇది ఎప్పటికీ జరుగుతుంది. ఇది సత్యం, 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 ఇందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇప్పటికీ కూడా స్వామివారు మధ్యాహ్నంలో హారతి సమయంలో వారు గుప్త రూపంలో అక్కడికి వస్తారు అని భక్తులు అనేక మంది అనుభూతి చెందినటువంటి సందర్భములు ఉన్నాయి. అంతేకాదు, ఎవరైనా భక్తులు పరీక్షించడానికి ప్రయత్నం చేస్తే వారి రూపంలోనే గాణగాపురంలో ప్రతినిత్యము కూడా అక్కడ ఉండేటువంటి గృహస్థులు వారు ప్రతినిత్యము వండుకునేటువంటి అన్నంలో కొంత ఎవరైతే ఈ యొక్క గురు చరిత్రను పారాయణ చేసుకుంటూ ఉంటారో వారు ఒక సంకల్పాన్ని చేసుకుంటారు. మేము ఐదు ఇళ్లలో కానీ, మూడు ఇళ్లలో కానీ, పదకొండు ఇళ్లలో కానీ మేము మధుకరంగా భిక్ష తీసుకుని పారాయణ చేసుకుంటామని దీక్ష చేస్తూ ఉంటారు కొంతమంది. అలా వారు వారికి భిక్ష ఇచ్చేటువంటి అలవాటు ఆ గ్రామంలో అందరికీ ఉంది. ఆ ఆ స్వామివారు ఉన్నప్పటి నుంచి కూడా ఎవరైనా పరీక్ష చేయడానికి మనస్సులో దుష్ట సంకల్పాన్ని కనుక చేసుకున్నట్లయితే స్వామివారు ఇప్పటికీ కూడా గాణగాపూర్లో ఆ భక్తుడి యొక్క రూపంలో వెళ్ళి తానే భిక్ష తీసుకుని వారికి ఏదో రకంగా ఒక సంకేతాన్ని తెలియజేస్తూ ఉంటారు అని భక్తుల యొక్క అనుభవాలు ఇవాళ కూడా చాలామంది చెబుతూ ఉంటారు. అంతేకాదు మనం అటువంటి ప్రదేశములకు వెళ్ళి తీర్థయాత్రల్లో అటువంటి అపచారములు అపచారంతో కూడుకున్నటువంటి సంకల్పములో కూడా భావములను మనం చేసుకోకూడదు. అది మహాదోషప్రదం. అది గురుక్షేత్రం.
అన్ని క్షేత్రముల కన్నా గురుక్షేత్రం పవిత్రమైనటువంటిది. సాక్షాత్ దత్తావతారమైనటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారి యొక్క ద్వితీయ అవతారమైనటువంటి దత్తావతారమైనటువంటి శ్రీ నృసింహ సరస్వతి స్వామి వారు మనకు నేటికి కూడా గుప్త రూపంలో మధ్యాహ్న కాలంలో వారు హారతి సమయంలో ఉంటారని వారు చెప్పినటువంటి ఆ యొక్క ఆదేశం మేరకి వారు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా ఏ విధంగా అయితే పిఠాపురంలో శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారు మనందరికీ కూడా ఎక్కడైతే సిద్ధమంగళ స్తోత్రం పారాయణ చేయబడుతుందో అక్కడ మా ఉనికి ప్రత్యక్షంగా యోగిని దేవతలతో కూడా ఉంటామని మనందరికీ కూడా సౌలభ్యాన్ని కలగజేశారో, అలాగే గాణగాపూర్లో కూడా స్వామివారు శ్రీ గురు నరసింహ సరస్వతి స్వామివారు మనందరినీ కూడా ఆశీర్వదించడం కోసం అక్కడ వారు సంగమంలో స్నానం చేస్తూ అక్కడ ఆ గ్రామంలో భిక్ష చేస్తూ ఎప్పుడు కూడా గుప్త రూపంలో అక్కడ వారు ఉంటారని మనందరికీ కూడా ఇప్పటికీ కూడా నేటికి కూడా అనుభూతిని కలగజేస్తున్నారు. అలా చెప్పి నిర్గుణమైనటువంటి పాదుకులను, ఆ స్వామి యొక్క పాదుకులను గాణగాపురంలో ఆ మఠంలో విడిచి నిర్మలమైనటువంటి అంతరంగంతో ఈ పాదుకులను, ఈ నిర్గుణ పాదుకులను మనం కూడా ఒక అధ్యాయంలో చెప్పాం. పిఠాపురంలో ఉన్నటువంటి పాదుకులు సగుణ పాదుకులు, గాణగాపూర్ శ్రీ గురుక్షేత్ర శ్రీ మఠంలో ఉండేటువంటి పాదుకులు నిర్గుణ పాదుకులు. అలాగే కుమశి గ్రామంలో ఆ కృష్ణా నదీ తీరంలో త్రివిక్రమ భారతీ స్వామి వారి యొక్క గర్వాన్ని అణచడానికి వెళ్ళినప్పుడు స్వామివారు ఒక గుప్త అదృశ్య పాదుకలను అక్కడ పెట్టారు. మనం నేటికి కూడా అది గమనించవచ్చు. సుగంధ పరిమళ ద్రవ్య వాసనలతో కూడుకుని మనం ఆ అనుభూతిని అక్కడ పొందవచ్చు. ఈ మూడు రకమైనటువంటి పాదుకలను ప్రతిష్ఠ చేశారు స్వామివారు. ఎంత గొప్ప పవిత్రత, ఎంత స్వామివారి యొక్క మహిమ, మన యందు వాత్సల్యం, ప్రేమ, భక్తుల యందు ప్రేమ, భక్తుల యందు వారికి ఉండేటువంటి అనుగ్రహం, అలా అయినా సేవ చేసుకోవాలి. అందుచేత వారి యొక్క నిర్గుణ పాదుకలని గాణగాపూర్లో ఉండేటువంటి శ్రీ గురు క్షే శ్రీక్షేత్ర పీఠంలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఎప్పటికీ కూడా నేటికి పూజిస్తారో, మనం వెళితే ఒక అక్కడ రంధ్రము గుండా మనం దర్శించుకుంటూ ఉంటాం. గాణగాపూర్లో ఎంతో సుగంధ పరిమళ ద్రవ్యంగా వాసన వస్తుంది. నేటికి కూడా ఏ పదార్థ భౌతిక పదార్థంతో చేశారో ఎవరు కూడా ఇంతవరకు కూడా దానికి నిర్వచన నిర్వచనం ఇవ్వలేకపోయారు, గుర్తుపట్టలేకపోయారు. ఇన్ని సంవత్సరములైనా ఎవరు కూడా ఆ నిర్గుణ పాదుకలు వేటితో తయారు చేయబడ్డాయని కూడా ఎవరు కూడా ఎటువంటి ఆధారం కూడా చూపలేకపోయారు. అటువంటి నిర్గుణ పాదుకలకి ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారో, ఆ పాదుకలకు ఎవరైతే హారతి ఇస్తారో, స్వామివారిని చెప్తున్నారు, మమ్మల్ని భక్తి శ్రద్ధలతో స్మరిస్తారో పూజిస్తారో వారందరి యొక్క అభీష్టములు కూడా తప్పకుండా నెరవేరుతాయి అని చెప్పి చెప్పడమే కాకుండా, ఎవరైతే మధ్యాహ్న కాలంలో హారతి సమయంలో ఇక్కడ ఉంటారో, అలాగే రాత్రి సమయంలో పల్లకీ సేవలో ఇక్కడ ఈ ప్రదక్షిణ చేసేప్పుడు, పల్లకీ ప్రదక్షిణ జరుగుతున్నప్పుడు నేటికి కూడా పల్లకీ సేవలో భూత ప్రేత విషాదములు పట్టినటువంటి వారు కావచ్చు, అలా ఆవాహన అయినటువంటి వారు అక్కడ ఉండి వారు కొన్ని రోజులు స్వామివారు చెప్పినటువంటి సంకేతములను వారు పాటించి వారి యొక్క బాధల్ని బాపుకునేటువంటి వారు అనేకమైన కోకొల్లలు ఇవాటి కూడా వారి మీద ఆవాహన ఆవాహన కాబడినటువంటి ఆ పైశాచములన్నీ కూడా ఆ యొక్క స్వామివారు ఆ క్షేత్రంలో గుప్తంగా ఉండేటువంటి సమయంలో వారు చేసే విన్యాసమును మనం గమనిస్తే భూతప్రేత విషాదములన్నింటికీ కూడా వారి యొక్క స్మరణ చేత బాధ కలిగి వారు చేసే విన్యాసం మనం రెండు కళ్ళతో కూడా మనం చూస్తే మనం భయపడుతూ ఉంటాం అని స్వామివారు చెప్పారు. ఆ నిర్గుణ పాదుకలు ఎవరైతే పూజిస్తారో, ఎవరు హారతిస్తారో, మమ్మల్ని భక్తితో స్మరిస్తారో వారి యొక్క అభీష్టములన్నీ కూడా నెరవేరుతాయి అని చెప్పి వారు శ్రీశైల మహాక్షేత్రానికి బయలుదేరారు. అలా శ్రీగురుడు శ్రీశైల క్షేత్రంలో పాతాళ గంగ వద్దకు వెళ్ళి అక్కడ కమల, కలహార, మాలతి, మాదలార అనేటువంటి పుష్పములతో ఒక విచిత్రమైనటువంటి నావను తయారు చేయించుకుని బహుధాన్య నామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువులో మాఘమాసంలో బహుళ ప్రతిపద శుక్రవారం నాడు, బహుళ ప్రతిపద శుక్రవారం నాడు ఆ పుష్పాసనంలో కూర్చుని శిష్యులందరినీ కూడా ఆశీర్వదించి కృష్ణానదిలో ప్రయాణిస్తూ తన యొక్క నిజస్థానానికి బయలుదేరారు అని ఈ యొక్క యాభై ఒకటవ అధ్యాయంలో స్వామివారి యొక్క గుప్త రూపంలో ఉండటానికి వారు అంతర్ధానం చెందారు అని మనకు మనకి తెలియజేయడం అయింది. స్వామివారు అదృశ్యమైనారు కానీ నేటికి కూడా భక్తులందరికీ కూడా భక్తితో శ్రద్ధతో ఎవరైతే వారిని అర్చిస్తూ ఉంటారో, పూజిస్తూ ఉంటారో, వారిని మననం చేస్తూ ఉంటారో వారు చెప్పిన విధంగా నడుచుకుంటూ ఉంటారో ఆ గురుభక్తి పరాయణం అందరికీ కూడా వారి యొక్క దర్శనం భాగ్యం కలిగి కలగడమే కాకుండా వారి యొక్క అభీష్టములు కూడా నెరవేరుతుంటాయని ఈ అధ్యాయం ద్వారా మనం తెలుసుకున్నాం. తెలియజేస్తూ స్వామివారికి మనం కూడా ఒక్కసారి అపరాధం చెప్పుకుందాం.
అపరాధ శ్రీచరణ మమ చిత్త శరణాగతి అవధూత శాంత హో శాంత హో శాంత హో శ్రీ గురు దత్త దిగంబర జయ గురు దత్త దిగంబర. శ్రీ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్త దిగంబర శాంత హో శాంత హో శాంత హో. సర్వశాంతి విశ్వశాంతి దివ్యశాంతి పూర్ణ గురు శాంతి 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 సిద్ధమంగళాని భవతు సిద్ధమంగళాని భవతు సిద్ధమంగళాని భవతు. ఓం స్వస్తి ఓం స్వస్తి ఓం స్వస్తి.